మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. మరో అంశంతో మీ ఎదుటికి నేను వచ్చి ఉన్నాను. దయచేసి సావధానంగా మరి చెప్పే వాటిని వినవలసిందిగా మనవి చేస్తుంటున్నాను. ఈ దినమందు మనము బైబిల్ చెప్పిన ధర్మము లేదా యేసు ప్రభు చెప్పిన ధర్మము, మహాభారతములో శ్రీకృష్ణుల భగవాను చెప్పినటువంటి ధర్మము మొదలగు వాటిని కొంత విశ్లేషణ పూర్వకముగా మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి ఒక మాట, మనము భగవద్గీత 4వ అధ్యాయం 7, 8 శ్లోకాల్లో ఇలా రాసి ఉంది. సంస్కృత శ్లోకమైనటువంటి ఈ శ్లోకము, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పి మనము చూస్తాము. దీనికి అర్థం ఏంటిదని అంటే, అధర్మము ఎక్కువైపోయినప్పుడు మరి ధర్మం అనేటువంటిది సన్నగిలిపోతుంటున్న సందర్భంలో అధర్మాన్ని పెంచి పోషిస్తున్నటువంటి ఈ దుష్టులైనటువంటి వారిని సంహరించటానికి, అంతేకాకుండా శిష్టులైనటువంటి వారు అంటే నీతిపరులైనటువంటి వారు, ధర్మాత్ములైనటువంటి వారిని కాపాడడానికి నేను ఆయా యుగాల్లో జన్మిస్తానని చెప్పి శ్రీకృష్ణుడు సెలవిచ్చాడనమాట. మరి శ్రీకృష్ణుడు ఎవరి పక్షమున నిలిచి ఈ యుద్ధము అనేటువంటిది, మహాభారత యుద్ధము అనేటువంటిది చేసి మరి ఏ రకమైనటువంటి ధర్మ సంస్థాపన తాను స్థాపించాడన్న సంగతిని మనం గుర్తు చేసుకోవాలి. పాండురాజు యొక్క కుమారులైనటువంటి ఐదుగురు పంచపాండవులు, అంతేకాకుండా ధృతరాష్ట్రుని వైపు ఉన్నటువంటి కౌరవులు 100 మంది ఎవరైతే ఉన్నారో, అయితే ఈ కౌరవులు మాయోపాయముల చేత మోసం కుట్రతోటి ఈ పంచపాండవులను జూదం ద్వారా ఓడించి వారు సుమారుగా 13 సంవత్సరాలు అరణ్యవాసులు అవటానికి లేదా శిక్షలో భాగంగా అరణ్యవాసులు కావడానికి కారకులయ్యారు. ఆ అరణ్యవాసం పూర్తయిన తర్వాత తిరిగి వారు తమ యొక్క ఏదైతే రాజ్యం ఉండి ఉన్నదో ఆ రాజ్యాన్ని తిరిగి పొందాలని చెప్పి ఈ యొక్క హస్తినాపురాన్ని చేజిక్కించుకోవడానికి, లేకపోతే తాము ఈ యొక్క కౌరవుల ద్వారా పొందుకొని మరలా యథాస్థితిలో తాము పరిపాలన చేయాలని చెప్పి భావించారు. మరి ఈ దుర్యోధనుడు అనేటువంటి వ్యక్తి ససేమిరా ఒప్పుకోక మరి ఆ యొక్క పాండవులతో యుద్ధము చేసి మరి వారిని ఓడించి మరలా అంటే తానే ఆ స్థానంలో ఉండాలని చెప్పి భావించాడు. అయితే పాండవులు ఒక రకంగా చెప్పినట్టయితే పాండవుల పక్షంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడు అయితే కౌరవులు మీకు అపకారం తలపెట్టారు కాబట్టి మీ రాజ్యాన్ని వారు అన్యాయంగా తీసుకొని పరిపాలన చేస్తున్నారని చెప్పి వారి చేతుల్లో నుంచి రాజ్యాధికారం లాగేసుకొని తాము పరిపాలన చేయాలని చెప్పి మరి భావించుకోవడం జరిగింది. మరి అంతేకాకుండా అర్జునునికి యుద్ధము చేయాలని చెప్పి కూడా బోధించడం జరిగింది. ఇది ధర్మయుద్ధము, దీన్ని తప్పకుండా నువ్వు చేయాలి అని చెప్పి తనకు బోధించడం ద్వారా మరి ఒకవైపు పాండవులు, ఒకవైపు కౌరవులు యుద్ధము చేయడం జరిగింది. అసలు వాస్తవంగా శ్రీకృష్ణుడు ధర్మ సంస్థాపన కోసం ఈ లోకానికి వచ్చానని చెప్పాడు, కానీ మరి తాను ఏ రకమైన ధర్మ సంస్థాపన చేశాడు అన్నటువంటి దాన్ని మనం పరిశీలన చేయాలి. అసలు ధర్మము అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో సామాన్యమైన ధర్మము, రెండవదేమో విశేషమైన ధర్మము. సామాన్యమైన ధర్మము ఏంటిదనంటే ఎవడైనా న్యాయం వైపు లేకపోతే న్యాయంగా బ్రతకాలని చెప్పి మరి బలప్రయోగం చేసి, ఒక రకంగా చెప్పాలనంటే హింస చేసైనా న్యాయాన్ని స్థాపించాలనే ఉద్దేశం కలిగి ఉండటం. ఉదాహరణకు ఎవడైనా దొంగతనం చేసినా, హత్య చేసినా, లేదా ఏదైనా చేయకూడనటువంటి బలాత్కారం చేసినా, అట్లాంటి వ్యక్తిని ఏం చేస్తారు? కేసు వేసి ఒక లాయర్ ద్వారా వాదన జరిగినాక తర్వాత తాను నిజంగానే మరి తప్పు అని తేలినప్పుడు, లేకపోతే అపరాధి అని తేలినప్పుడు, మరి తనను ఆ యొక్క జడ్జి గారు తీర్పు ఇస్తాడు. ఆ తర్వాత శిక్ష అనేటువంటిది ప్రకటించడం జరుగుతుంది. ఆ శిక్ష అనుగుణంగా మరి అతడు జైలు పాలవుతాడు. అంటే తాను థర్డ్ డిగ్రీ దెబ్బలకైనా, లేకపోతే యావత్ కారాగార శిక్ష అయినా, లేదా ఉరి తీయటమైనా ఏదో ఒకటి తనకు జరగాల్సిందే. అయితే మరి ఈ విధంగా తనను శారీరకంగా హింసించటం ఏదైతే ఉన్నదో దానిని మనము ఏ రూపకంగా తీసుకోవాలంటే అది సామాన్యమైన ధర్మము అని చెప్పి భావించుకోవాలి. కానీ ఒక అపరాధం చేసినటువంటి వ్యక్తి, బలాత్కారం చేసినటువంటి వ్యక్తి, మరి లేదా దొంగతనం చేసినటువంటి వ్యక్తి తానున్న స్థితిలో ఎలాంటి స్థితిలో మరి అలాంటి తప్పు చేశాడో తెలియదు కనుక ఆ వ్యక్తిని మరి ఒక మంచి వ్యక్తిగా మార్చటం, ఒక బుద్ధిమంతుడిగా తీర్చటం, అతనికి జ్ఞానోపదేశం చేయటం, అతనికి మరి ప్రేమగా ఎలా జీవించాలనేటువంటి బోధించటం, అంటే నైతిక విలువలు బోధించటం, తద్వారా తనలో మార్పు కలిగినాక తర్వాత అతడు జనసామాన్యంలో ఏ విధంగానైతే తలెత్తుకొని తిరిగేటువంటి ఒక వాతావరణాన్ని కల్పించినప్పుడు దీనిని ఏమంటారంటే ఇది నిజముగా విశేషమైనటువంటి ధర్మము అని చెప్పి భావించుకోవాలి. ఎందుకనంటే కొన్ని పద్యాలు లేకపోతే ఇలాంటి వాటి గురించే పూర్వము తిక్కన అనేటువంటి వ్యక్తి లేదా కవి ఇలా చెప్పడం జరిగింది. ఒరియలేయని యొనరించిన నరవర యప్రియము తన మనంబున కగుద నొరులకు నవిసేయకునికి బారాయణము పరధర్మములకెల్లన్ అని చెప్పి ఒక పద్యాన్ని రాశాడు. దాని అర్థం ఏంటిది అంటే, ఇతరులకు నీవు ఏదైతే చేస్తావో, బాధ కలిగించే పని చేసినప్పుడు ఆ పని ఏదైతే ఉంటుందో అది అధర్మము అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మత్తయి సువార్త 7వ అధ్యాయము బైబిల్లో చూసినట్టయితే 12వ వచనంలో ఏమని ఉన్నదనంటే, ఇతరులు నీకు ఏం చేయాలని చెప్పి నువ్వు కోరుకుంటావో, ఇతరులు నీకు ఏం చేస్తే నువ్వు సంతోషంగా ఉండగలవని చెప్పి నువ్వు భావించుకుంటావు, అలాగే నీవు కూడా ఇతరులకు అలాగనే చేయవలసిన ఆవశ్యకత ఉన్నదని చెప్పి బైబిల్ అక్కడ చెప్పడం జరిగింది. దానిని మనము ప్రవక్తల యొక్క ఆజ్ఞ అని చెప్పి, అంతేకాకుండా బంగారు ఆజ్ఞ అని చెప్పి మనం బైబిల్లో చదవగలం. అంటే ఇతరులు నీకు ఏదైనా ప్రేమను పంచాలి, అనురాగం పంచాలి, దయను పంచాలి, నీకు అన్ని విషయాల్లో అన్ని విధాలుగా సాయం చేయాలని చెప్పి నువ్వు కోరుకుంటున్నప్పుడు నీవు కూడా ఇతరులకు అలాంటి పనినే చేయాలని చెప్పి మరి ఈ యొక్క ఆజ్ఞ తెలియపరుస్తున్నది. అంటే నువ్వు ఇతరులను నొప్పిస్తే, ఇతరులు కూడా నిన్ను నొప్పిస్తే నీకెంత బాధ ఉంటుందో అలాంటి బాధ ఇతరులకు నువ్వు తలపెట్టనప్పుడు వారు కూడా నీకు అలాంటి బాధను తలపెట్టరు అన్నది మరి ధర్మము అని చెప్పి మనము చూడాలి. అయితే ఏది ఏమైనప్పటికీ మనం ఇంకా లోతుల్లోనికి వెళ్ళినప్పుడు ఉపకారికి ఉపకారం చేస్తే మంచిది అన్నట్టుగా మనం చూస్తుంటున్నాం ఈ మాటలలో. కానీ ఉపకారికి ఉపకారం మాత్రమే చేయకుండా అపకారికి కూడా ఉపకారం చేసేటువంటిది ఏదైతే ఉంటుందో అది దైవికమైన ధర్మము అని చెప్పి మనము అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, అపకారికి ఉపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. ఒక రకంగా చెప్పాలంటే నిజమైన ధర్మాత్ముడు సుమతి. కాబట్టి ఎవడైతే నీకు అపకారం కీడును తలపెడతాడో వానికి నువ్వు నెపము కూడా ఎంచకుండా, అంటే నువ్వు సాకులు చెప్పకుండా అతనికి ఉపకారమే చేసినప్పుడు అది ధర్మాలకెల్లా గొప్ప ధర్మం అవుతుందని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అందుకోసమే బైబిల్ గ్రంథంలో ప్రభు అయిన యేసుక్రీస్తు బోధించినటువంటి ధర్మము ఏంటిదనంటే, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అన్న మాటతో ధర్మశాస్త్రములంతటిని కూడా నెరవేర్చిన దానితో సమానము అని చెప్పి మనం చదవగలం. మనము రోమీయులకు రాసినటువంటి పత్రికలో 13, రోమీయులకు రాసిన పత్రిక 13:10 మనం చదువుదాం.
ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రము నెరవేర్చుటయే. అంటే ప్రేమను కలిగి ఉన్నప్పుడు అది పొరుగువానికి కీడు చేయదు. అంటే దాని అర్థం ఏంటిది? ప్రేమ కలిగిన వాడు వ్యభిచరించడు, నరహత్య చేయడు, దొంగిలడు, ఆశింపడు, అసూయపడడు, అంతేకాకుండా పరులకు కీడును తలపెట్టడు. ఈ విధంగా ఏ పని చేయడు. కాబట్టి ప్రేమ కలిగి ఉండుటయే ధర్మశాస్త్రము నెరవేర్చుట, అంటే ధర్మము అని చెప్పి మనము చూస్తుంటున్నాము. కాబట్టి శ్రీకృష్ణుడు బోధించినటువంటి ధర్మము అది సామాన్యమైన ధర్మము. సామాన్యమైన ధర్మము ఏంటిదంటే, నీవు లోకములో కొన్ని నైతిక విలువలను పెంపొందించటానికి నువ్వు సామదాన మరి దండము అనేటువంటి ఏవైతే మనం ఉపయోగిస్తావో, అంటే నువ్వు మాటతో చెప్తావు, అవసరం పడితే నువ్వు చేతులతో కూడా చెప్పేది ఏదైతే ఉన్నదో దాని గురించి ఉన్నటువంటిది అన్నమాట. ఒక పోలీసు వ్యవస్థలాగా పోలీసు వారు నేరగాన్ని పట్టుకెళ్తారు, లాయర్ ద్వారా వాదింపజేసి తాను దోషి అని తేల్చి ఒక జడ్జి గారు తీర్పు విధించినాక తర్వాత తనకు ఏ విధంగానైతే మరి ఆ యొక్క న్యాయ వ్యవస్థ శిక్షను అమలు చేస్తుందో అలాంటిది అన్నమాట. కాబట్టి మరి యేసు ప్రభు బోధించినటువంటి నీతి ఏంటిదని అంటే, ఇతరులకు కేవలము అపకారం చేసినటువంటి వారికి ఉపకారమే చేసేటువంటిది అన్నమాట. కాబట్టి ఒక చెట్టు ఫలించినటువంటి చెట్టు పైకి రాళ్ళేసినప్పుడు అది ఏం చేస్తుంది? మధురమైనటువంటి పండ్లనే ఇస్తుంది తప్ప తిరిగి రాళ్ళేసిన చెట్టు మరలా రాళ్ళియదు, ఆ వేసిన వాని పైన పగబట్టుకోదు. కాబట్టి పగ ప్రతీకారాలకు సంబంధించింది కాదు ధర్మము, లేదా అసామాన్యమైనటువంటి ధర్మము. అందుకోసము యేసు ప్రభు యొక్క ప్రేమ ఎలాంటిదంటే అసామాన్యమైన ధర్మము. యేసు ప్రభువును సిలువకు నేరగాళ్ళు లేకపోతే సిలువకు యూదులు అలాగే రోమీయులు తీసుకుని వెళ్తున్న సందర్భంలో మరి ఆ శిలువ మీద ఉంటుండగా కూడా, తండ్రి వీరేం చేయుచున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అని చెప్పి తనకు అపకారము తలపెడుతున్నటువంటి వారికి ఉద్దేశించి క్షమాపణ వేడుకున్నాడు. కాబట్టి ఇతరమైనటువంటి వారి యొక్క ప్రేమలకును యేసు ప్రభు బోధించేటువంటి ప్రేమకు చాలా వ్యత్యాసము అనేటువంటిది ఉండి ఉన్నది. కాబట్టి యేసు ప్రేమ మరి కీడుకు బదులుగా కీడు చేయదు.
కానీ ఇంకొకటి విషయం ఏంటిదనంటే, కీడు చేసిన వానికి మరలా నువ్వు కీడు చేయకుండా మేలే చేసినప్పుడు వాని తల మీద నువ్వు నిప్పులు పోసినంత సమానమైన పని చేసిన వాడవుతావు. కాబట్టి వానిలో మార్పు కలుగుతుందని చెప్పి బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి అలాంటి ధర్మాన్ని యేసు ప్రభు బోధించాడు. ఇప్పుడు మరి ఏం జరిగింది ఈ మహాభారత యుద్ధంలో? సుమారుగా అంటే ఏది ఏమైనప్పటికీ చాలామంది ఆ యుద్ధంలో నశించిపోయిన సంగతి అయితే మనం చూస్తుంటున్నాం. ఇటు ధర్మం పక్షమున మేమున్నామని చెప్పి చెప్పబడినటువంటి మరి పాండవుల సైన్యము నుండి, అలాగే కౌరవుల సైన్యము నుండి అనేకులు నశించిపోయిన సంగతి మనము గుర్తించగలం. కాబట్టి ఎక్కడైతే ప్రాణ హత్య జరిగిందో అక్కడ ఏమాత్రము ధర్మం స్థాపించబడినట్టు కాదు. అందుకోసం బైబిల్ ఏం తెలియపరుస్తుందనంటే, మార్కు సువార్తలో ఒక అద్భుతమైనటువంటి మాట ఉంటుంది. ఏంటిదనంటే, ప్రాణహత్య ధర్మమా, ప్రాణ మరి రక్షణ ధర్మమా అని చెప్పి రాయబడ్డది. కాబట్టి ప్రాణం తీసినప్పుడు అది ఎన్నటికీ ధర్మము అనబడదు. అయితే మరి యేసు ప్రభు ఏ రకమైనటువంటి ధర్మ సంస్థాపన చేయడానికి లోకానికి వచ్చాడు అని అంటే, ఆయన విశేషమైన అసామాన్యమైనటువంటి ధర్మ సంస్థాపన ఏంటిది అని అంటే, చూడు, కంటికి కన్ను పంటికి పన్ను అని అంటే పన్ను లేని వాడు అవుతాడు. కంటికి కన్ను తీసుకుంటే గుడ్డు, ప్రపంచమే గుడ్డిదైపోతుంది. కాబట్టి అలా కాకుండా మరి ద్వేషంతో ద్వేషం యొక్క జ్వాలలను చల్లార్చలేము. కాబట్టి ద్వేషమును ప్రేమతోనే చల్లార్చగలము కనుక ఆ ప్రేమ అనేటువంటిది చూపించాడు. నిస్వార్థమైన అగాపే ప్రేమను చూపించాడు. కాబట్టి అలాంటి ప్రేమతో ధర్మ సంస్థాపన అనేటువంటిది సాధ్యమవుతుంది. నేటి దినాల్లో మత ఘర్షణలు, కుల ఘర్షణలు, లోకం మీద ఎటు చూసిన హింస ఆందోళనలు పెరిగిపోతున్న ఈ సందర్భంలో దేవుడు అనేట ఆయన ఉంటే గనక, భక్తులైనటువంటి వారు గనక ఉంటే గనక, సర్వోత్తమమైనటువంటి ధర్మము ఏంటిదని అంటే యేసు ప్రభు నడిచినటువంటి అహింస ధర్మము. యేసుక్రీస్తు యొక్క బోధ మనము ఆచరణీయము, అనుసరణీయము.